Hi, welcome to number one second garage. మన dj మిత్రుల కోసం అందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి dj సెట్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క dj సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజిల్ కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటన ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ యొక్క dj లోపల ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా అన్నీ కూడా మంచి కండిషన్లో ఉన్నాయని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క dj సెట్ లోపల మనకిచ్చే మొత్తం వస్తువులు కూడా మీ ముందు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి. మనకు bass amplifier Techno four, top amplifier వచ్చేసి L A four thousand watts, bass speaker వచ్చేసి ఎయిట్ వన్ టూ థౌసండ్ watts రెండు, ఆర్సీఎఫ్ ఫిఫ్టీన్ వాట్స్ రెండు ఉన్నాయి. టాప్ స్పీకర్ వచ్చేసి A plus four hundred watts నాలుగు ఉన్నాయి. హెచ్ఎఫ్ పి ఆడియో రెండు, సెవెన్ ఫిఫ్టీ వాట్స్ రెండు, ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి. అదేవిధంగా cross over truss M four mixer ఉంది. Five K V stabilizer, round truss, ఐదు లైట్స్ ఉన్నాయి. ఈ dj సంబంధించిన మొత్తం కేబుల్ సెట్తో సహా అమ్మడం జరుగుతుంది. djలో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా అన్నీ కూడా కొత్త ఈ మంచి కండిషన్లో ఉన్నాయని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ dj అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్ గారు చెప్పే అమౌంట్ ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, one lakh ninety five thousand. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ dj సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి మీరు మాట్లాడాలన్నా బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ dj ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ dj ఓనర్కు కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ dj సేల్ అయితే ఓనర్ నెంబర్ డిలీట్ చేసి ఈ dj సెట్ అమ్మడం జరిగిందని క్లియర్గా రాసి పెడుతున్నా. ఒకవేళ నెంబర్ ఉంటే మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. నేను చెప్పిన అమౌంట్ ఫిక్స్ అమౌంట్ కాదు. ఎవరైనా కస్టమర్ వెళ్ళి dj కండిషన్ అన్ని విధాలు చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదా మీకు పరిసర ప్రాంతంలో పాటు అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి అన్ని విధాల కండిషన్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన dj అన్నల మిత్రులు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న వీడియోలో కూడా dj ఓనర్ నెంబర్ ఎక్కడుంది మాకు కనిపిస్తలేదు, మాకు టైటిల్ డిస్క్రిప్షన్ అంటే తెలియడం లేదు, మాకు నెంబర్ దొరకడం లేదని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం ఒక చిన్న వీడియో క్లిప్ ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే విధంగా మీకు కూడా వీడియో ప్లే అవుతుంది కాబట్టి ఇక్కడ బాక్స్ లోపల బ్లింక్ చూడండి, ఈ ప్లేస్ లోపల ఖచ్చితంగా dj ఓనర్ నెంబర్ ఉంటుంది. ఇదే ప్లేస్ లోపల dj సేల్ అయితే నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది, sale out అని క్లియర్గా రాసి పెడుతున్నా. మన మిత్రులు అందరూ కూడా గమనించండి. ఒకసారి నెంబర్ ఉంటే మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క dj సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం అవంచ, మండలం తిమ్మాజిపేట్, జిల్లా నాగర్ కర్నూల్, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అన్న తీసుకుని వస్తా. Please support and subscribe my channel. ఖచ్చితంగా ఈ వీడియో మన ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఎవరైనా మన ఫ్రెండ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.